శ్రీమాత్రే నమః. మనిషి ఆచరించాల్సిన విధులు. మనిషి ఆచరించాల్సిన విధులు ఎన్నో బయటికి వస్తున్నాయో గుర్తిస్తున్నారా? కళ్ళు మూసుకొని కూర్చోవటం, మంత్రాలు వల్లించటం మాత్రమే కాదు, వాటికి మనస్సును జోడించాలి. నిద్రాణమై ఉన్న ప్రాణశక్తిని మేల్కొలపాలి. జీవరహితమై ఉన్న నిశ్శబ్దతను జీవశక్తిగా మార్చాలి. పంచభూతములంటే కేవలం ఆకాశం, వాయువు, అగ్ని, జలం, పృథ్వీ అని వల్లివేయటం కాదు. ఆ తత్వాల వెనుక ఉన్న ఆంతర్యాన్ని గమనించాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈనాటి ఆణిముత్యం.